ప్రతి సంవత్సరం విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఘనంగా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను జరుపుతారు. అయితే ఈ సంవత్సరం ఉత్సవాల విశేషాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఈసారి దేవి శరన్నవరాత్రులు 11 రోజుల పాటు జరుపుకోనున్నాము. 10 సంవత్సరాలకు ఒకసారి తిథి వృద్ధి చెందడం వల్ల ఇలా నవరాత్రులు 11 రోజులు వస్తాయట. 2016 తర్వాత మళ్ళీ ఇప్పుడు శరన్నవరాత్రులు 11 రోజుల పాటు జరుపుకుంటాం. మొదటి రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరీ దేవిగా కొలుస్తారు. అమ్మవారికి నైవేద్యం తీపి బూందీ, శనగలు లేదా పెసరపప్పు పాయసం నివేదన చేస్తారు. లేత గులాబీ రంగు చీరతో అమ్మవారికి అలంకరణ చేస్తారు. ఎర్ర మందారాలు, తుమ్మిపూలు, గులాబీలు ఈరోజు పూజకు వాడతారట. రెండవ రోజు అమ్మవారిని గాయత్రీదేవిగా కొలుస్తారు. అమ్మవారిని నారింజ రంగు చీరతో అలంకరించి రవ్వ కేసరి, పులిహోర నివేదన చేస్తారు. ఈరోజు అమ్మవారికి తామర పూలు లేదా కలువ పూలతో పూజిస్తే శ్రేష్టమని చెప్తారు. మూడవ రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరించి దద్దోజనం, కట్టె పొంగలి నివేదన చేస్తారు. ఈరోజు అమ్మవారిని గంధపు రంగు చీరతో అలంకరిస్తారు. అమ్మవారికి ఈరోజు పొగడ పువ్వులు, మల్లె పువ్వులతో పూజ చేస్తారు. నాలుగవ రోజు అమ్మవారిని కాత్యాయని దేవిగా కొలుస్తారు. బెల్లమన్నము మరియు అన్నము ముద్దపప్పును నివేదన చేస్తారు. నిండు ఎరుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరించి ఎర్రని పూలతో పూజిస్తారు. ఐదవ రోజు అమ్మవారిని మహాలక్ష్మీదేవిగా పూజిస్తూ పూర్ణాలు, క్షీరాన్నము నివేదన చేస్తారు. నిండు గులాబీ రంగు చీరను అమ్మవారికి సమర్పించి గులాబీ పువ్వులు, తామర పువ్వులతో అమ్మవారికి పూజ చేస్తారు. ఆరవ రోజు అమ్మవారిని లలితా త్రిపుర సుందరీ దేవిగా కొలుస్తారు. ఈరోజు అమ్మవారికి బంగారు రంగు చీరను సమర్పిస్తారు. పులిహోర, చక్కెర పొంగలి, పరమాన్నము, పెసర బూరెలు నివేదన చేస్తారు. ఎర్రని కలువ పూలు, ఎర్ర గులాబీలతో అమ్మవారిని పూజిస్తారు. ఏడవ రోజు అమ్మవారిని మహాచండిగా ఆరాధిస్తారు. ఈరోజు అమ్మవారికి ఎరుపు రంగు చీరను సమర్పిస్తారు. పులిహోర మరియు బూందీ లడ్డును నివేదన చేసి పసుపు రంగు పువ్వులతో ఈరోజు అమ్మవారిని పూజిస్తారు. ఎనిమిదవ రోజు అమ్మవారిని సరస్వతీదేవిగా ఆరాధిస్తారు. ఈరోజు అమ్మవారిని తెలుపు రంగు చీరతో అలంకరించి దద్యోదనము, పాయసాన్నము నివేదన చేస్తారు. ఈరోజు మరువం ఆకులతో అల్లిన మల్లెపూల మాలను ప్రత్యేకంగా సమర్పిస్తారు. అలాగే మారేడు దళాలతో ఈరోజు అమ్మవారిని పూజిస్తారు. తొమ్మిదవ రోజు అమ్మవారిని దుర్గాదేవిగా ఆరాధిస్తారు. ఈరోజు అమ్మవారికి ఎరుపు రంగు చీరను అలంకరిస్తారు. పులగము, మినపగారెలను నివేదన చేస్తారు. ఈరోజు అమ్మవారిని ఎర్రని పువ్వులతో పూజిస్తారు. 10వ రోజు అమ్మవారిని మహిషాసుర మర్దినిగా కొలుస్తారు. ఈరోజు చక్కెర పొంగలి, పులిహోర, వడలు, పానకం, వడపప్పు, నిమ్మరసం అమ్మవారికి నివేదన చేస్తారు. ఎర్రని చీరతో అమ్మవారిని అలంకరించి శంఖ పుష్పాలతో ప్రత్యేకంగా పూజ చేస్తారు. 11వ రోజు విజయదశమి. ఈరోజు అమ్మవారిని రాజరాజేశ్వరీ దేవిగా కొలుస్తారు. ఈరోజు అమ్మవారికి ఆకుపచ్చ రంగు చీరను అలంకరిస్తారు. పులిహోర, చక్కెర పొంగలి నివేదన చేస్తారు. సువాసన భరితమైన ఎర్రని పుష్పాలతో ఈరోజు అమ్మవారిని పూజిస్తారు. శ్రీమాత్రే నమః. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. gayathri pavan Speaks. జై శ్రీరామ్.